హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి ఏడుస్తూ బయటికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. లోపల తాంబూలాలు మార్చుకుంటూ ఉంటే తను మాత్రం బయట వచ్చి ఏడుస్తూ ఉంటుంది. చాలా బాధపడుతూ తనని తాను ఇలా కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో జానకి బయటికి వస్తుంది. రామలక్ష రామలక్ష్మి దగ్గరికి వచ్చి అమ్మ రామ అని అనేసరికి అమ్మ అని చెప్పి రామలక్ష్మి గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మిని జానకి కన్నీళ్లు తుడుస్తూ ఓదారుస్తూ ఏడవద్దమ్మా అని అంటే, అమ్మ శౌర్య సార్ది ఏ తప్పు లేదమ్మా, సార్ ఏ తప్పు చేయలేదు, అంత అంత చేసిందంతా ఆ ప్రశాంత్ చేశాడమ్మా అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ చెప్తుంది. అప్పుడే జానకి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఏడవకమ్మా అని అనేసరికి ఇక అప్పుడే చూసావా అమ్మ, సార్ ఏ తప్పు చేయకపోయినా సార్కి ఎన్ని మాటలు అన్నాం, ఎన్ని అవమానాలు చేశాం, అయినా సరే సార్ నా గురించి ఆలోచించారమ్మా, నా చదువు కోసం, నా హాకీ కోసం, నా కోసమే ఆలోచించారు. ఆఖరికి సార్ని నేను ఎన్ని మాటలు అనేశాను, అయినా నిజం చెప్పినా బాబాయ్ నాన్న నమ్మట్లేదు కదమ్మా అని అంటే వాళ్ళు ఇప్పుడు నమ్మే పరిస్థితిలో లేరమ్మా అని అనేసి జానకి అంటుంది. ఇక నేనే తప్పు చేశానమ్మా, తప్పు చేశాను, సార్ని తిట్టడమే కాదు ఈ చేతులతో ఈ చేతులతో చేయి కూడా చేసుకున్నానమ్మా, ఎన్నిసార్లు బాధ పెట్టాను, ఆఖరికి ఆయన చచ్చిపోతాను అంటే నేను దూరంగా వెళ్ళి చచ్చిపోమని కూడా చెప్పానమ్మా. అసలు ఆయన ఎంత బాధపడ్డారు ఈ భూమి మీద, ఇంకా తెలిసిన ఈ ప్రపంచంలో మొత్తం సార్కి అవమానం జరిగిందమ్మా అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే జానకి, నేను ముందే చెప్పాను అతిగా ఆవేశపడద్దమ్మా, నువ్వు ఆలోచించు అని చెప్పాను, నువ్వు ఆలోచించకుండా ఆ రోజు ఆయన్ని కోపగించుకున్నావు, ఆ రోజే చెప్పాను నువ్వు కొంచెం ఆలోచించమ్మా అనేసి, అయినా నువ్వు వినిపించుకోలేదు కదా రామా అని అంటే, అవునమ్మా నేనే తప్పు చేశానమ్మా, తప్పు చేశాను అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇప్పుడు ఏం చేయాలమ్మా, అన్నీ తెలిసి ప్రశాంత్ ఇన్ని తప్పులు చేశాడని తెలిసి అతన్ని నేను ఎలా పెళ్లి చేసుకోవాలి, అతనితో నేను ఎలా కాపురం చేయాలి, అతనితో నేను ఎలా కలిసి ఉండాలమ్మా, వాడి మొహం చూస్తేనే నాకు అన్నీ గుర్తొస్తాయి, ఇప్పుడు నేను ఎలా పెళ్లి చేసుకోవాలి, నాన్న ఏమో బాబా ఏమో వినట్లేదు, ఇప్పుడు నేనేం చేయాలమ్మా అని అంటే, ఒకటే మార్గమమ్మా, ప్రశాంత్ గురించి మీ నాన్న నమ్మట్లేదు, నువ్వు శౌర్యని ప్రేమించావని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి నువ్వు అబద్ధం చెప్తున్నావని అనుకుంటున్నారు, కాబట్టి ప్రశాంత్ గురించి నిజం తెలియాలి, నిజం నిజం బయటికి వచ్చింది అంటే ఏం కాదు, వాడి గురించి ఒక్క ఆధారం కావాలి, ఆధారం చూపిస్తే మీ నాన్న అయినా నమ్ముతారు అని అంటూ జానకి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ ఆధారమా, ఆధారం ఏంటమ్మా అని అంటే, ఇంకా మీ సార్ తప్పు చేశారని ఆయనకి ఆధారం ఎలా అయితే సృష్టించారో అదే ఆధారం దీంట్లో ప్రశాంత్ కూడా ఉండే ఉంటాడు కదా, ఆ రకంగా ఏదైనా ఆధారం దొరుకుతుందేమో చూడమ్మా అని అంటూ జానకి చెప్తుంది. అలా చెప్తే రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఆధారం వస్తేనే మీ సార్ మీద నింద పడ్డింది కదా పోతుంది, లేదు అంటే ఇంకా మొత్తం అదే నిందతో జీవితాంతం బ్రతకాల్సి వస్తుంది, నీకు వాడితో పెళ్ళైపోతుంది అని జానకి అంటే, వద్దమ్మా సార్కి అలాంటి పరిస్థితి రాకూడదు, ఇప్పటికే సార్ మీద పడ్డ నింద మొత్తం పోవాలి అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఆధారం సంపాదించు అని జానకి అక్కడి నుంచి వెళ్ళిపోతే రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడేమో ప్రశాంత్ ఇంటి దగ్గర టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే ఏం జరిగిందో అక్కడ అసలు రామలక్ష్మి వెళ్ళి నిజం చెప్పేసి ఉంటుంది. నన్ను ఇంట్లోకి కూడా వీళ్ళు వీళ్ళని కూడా ఇంట్లో నుంచి ఎల్లగొట్టేసి ఉంటారు, ఈ పెళ్లి క్యాన్సిల్ చేసి ఉంటారు అని ప్రశాంత్ కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కోపంగా పైకి వచ్చేస్తారు. రాగానే ఏంటి ఏం జరిగింది, వాళ్ళు మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేశారా, అసలు ఇంట్లోకి రానివ్వలేదా, రామలక్ష్మి వచ్చి మొత్తం నిజం చెప్పేసిందా అని ఇలా హడావిడిగా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అవును రా రామలక్ష్మి వచ్చి మొత్తం నిజం చెప్పేసింది అని వాళ్ళ నాన్న అంటాడు. అయితే వాళ్ళు ఏం చెప్పారు, పెళ్ళి క్యాన్సిల్ చేసేసారా అని అంటే ఇక అప్పుడే వాళ్ళ అమ్మ అంటుంది, రామలక్ష్మి నిజం చెప్పింది కానీ పెళ్ళి కూడా ఓకే చేశారా అని అంటే ఎవరితో, ఎలా చేశారు, ఎందుకు చేశారు అని అంటూ ప్రశాంత్ అడిగితే ఎందుకు చేస్తారా ఎదవా, నీ నీ వల్ల అన్ని తప్పులు జరుగుతూనే ఉంటాయి, నువ్వు చేసిన తప్పు వల్ల చూడు ఈరోజు ఇలా సంజాయిషి చెప్పుకోవాల్సి వస్తుంది అని అంటూ వాళ్ళ నాన్న తిడతాడు. అమ్మా నువ్వు చెప్పమ్మా, నువ్వేదో ఒక కవర్ చేసి ఉంటావు కదా, అసలు ఏం జరిగింది, ఎవరితో పెళ్లి చేస్తున్నారో చెప్పమ్మా అని అంటే అప్పుడు ప్రమీల అంటుంది, ఎవరితో రా, నీతోనే అని అంటే నాతో ఎలా జరిపిస్తారమ్మా, రామలక్ష్మి నిజం చెప్పింది అంటున్నావు కదా, మరి నాతో పెళ్ళికి ఎలా ఒప్పుకుంటారు అని అంటూ ప్రశాంత్ అంటే అదే రా వచ్చింది, వాళ్ళ చివరికి వాళ్ళ బాబాయ్ వాళ్ళ బాబాయ్ వల్ల ఇది మొత్తం జరిగిపోయింది, లేదంటేనా వాళ్ళు నా మాట కూడా ఎక్కడ నమ్మారా, నేను ఎంతో చెప్పి చూశాను, నా మాట మీ నాన్న మాట ఎవరి మాట వినలేదు, చివరికి వాళ్ళ బాబాయ్ వచ్చి అడ్డు చెప్పాడు, రామలక్ష్మి శౌర్యని ప్రేమించింది కాబట్టి ఇప్పుడు ప్రశాంత్ మీద కావాలని నిందలు వేస్తుందని, అందుకనే కావాలని రామలక్ష్మి అలా చెప్తుంది కాబట్టి ప్రశాంత్కిచ్చే పెళ్లి చేద్దామని వాళ్ళ బాబాయ్ చెప్పాడు కాబట్టి ఇప్పుడు ఈ పెళ్లి నీతోనే జరుగుతుందిరా అని అనేసరికి ఇక అప్పుడే ప్రశాంత్ అమ్మయ్య అని చెప్పి రిలాక్స్ అవుతాడు. ఇక అప్పుడే వాళ్ళ నాన్న అంటాడు, అసలు ఎవర్రా చెప్పింది, రామలక్ష్మికి ఈ విషయం గురించి ఎలా తెలిసింది అని వాళ్ళ నాన్న అడిగేసరికి ప్రశాంత్ కంగారు పడుతూ చూస్తూ ఉంటే అప్పుడే శౌర్య అక్కడికి వచ్చి వీడే చెప్పాడు, మొత్తం అంతా వీడే చెప్పాడు అని అంటే ఇక వీడు చెప్పాడా, వీడెలా చెప్పాడు అని అంటే అది రామలక్ష్మి అక్కడ ఉందని తెలియక అని అంటూ ఉంటే నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను, రామలక్ష్మి ఇక్కడ ఉంది చెప్పొద్దు అని చెప్పాను, అయినా సరే వీడే చెప్పాడు అని శౌర్య అంటాడు. అలా అనేసరికి ఎదవా అని చెప్పి లాగి ఒకటి చంప మీద కొడతాడు వాళ్ళ నాన్న. కొట్టేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఏం నాన్న కొడుతున్నావు అని అంటే కొట్టాలా చంపాలరా ఎదవా నేను, నువ్వు అన్ని తప్పులు చేస్తావు, నీ వల్లే ఇప్పుడు ఇదంతా వచ్చింది, చూసావా మళ్ళీ వెళ్ళి రామలక్ష్మి తెలిసేలా చేశావు, అందుకే ఎక్కడ పడితే అక్కడ వాగకూడదు అని చెప్పాను, అయినా సరే వాగుతూనే ఉంటావు అని అంటూ నిన్ను కొట్టినా చంపినా పాపం లేదురా అని తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళు ఏమన్నారు అని అంటూ శౌర్య అడిగితే వీడితో పెళ్ళి ఫిక్స్ చేశారు అని చెప్పగానే శౌర్య షాక్ అయిపోతాడు. ఇంకా ఇంత చెప్పినా పెళ్ళి ఫిక్స్ చేశారా అనేసి బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ప్రమీల అంటుంది, అవునరా వీటితో వాళ్ళు ఎలాగోలాగా పెళ్ళికి ఒప్పుకున్నారు, వాళ్ళ బాబాయికి నీ మీద అనుమానం ఉంది కాబట్టి ఇంకా వాళ్ళు ఇదంతా జరిగిపోయింది, వీడు పెళ్ళయ్యేదాకా శౌర్య నువ్వేమీ అనుకోకురా, వీడు పెళ్ళయ్యేదాకా నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఏమీ అలా ఆలోచించకు, నీకు ఉండొద్దు అని కాదు, నీ గురించి రామలక్ష్మికి మొత్తం నిజం తెలిసిపోయింది కదా, ఇప్పుడు రామలక్ష్మి నిన్ను చూస్తే పెళ్ళి కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది, వీడిని పెళ్లి చేసుకోవటం కూడా ఇష్టం ఉండదు అని అంటూ ప్రమీల అంటూ ఉంటే శౌర్య బాధపడుతూ ఉంటే ఇంకా అప్పుడే వాళ్ళ నాన్న అంటాడు, ఏంటే ఈ ఇంట్లో జరుగుతున్న మొదటి శుభకార్యం పెళ్లి జరుగుతుంది, పెద్దోడు వాడు ఇంటికి వాడు ఉండకపోతే ఎలా అని అంటూ వాళ్ళ నాన్న అంటాడు. ఇక అప్పుడే శౌర్య అలా చూస్తూ బాధపడుతూ ఉంటే ప్రమీల అంటుంది, అది కాదు నేను చెప్పేది ఏంటంటే రామలక్ష్మి మనసు మార్చుకొని మళ్ళీ వీడి వెంట వెళ్తాను, వీనే చేసుకుంటాను అంటే కష్టం కదండి, అందుకే చెప్తున్నాను మన శౌర్యని కొంచెం దూరంగా ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచిస్తున్నాను అని అంటే ఇక అప్పుడే సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో శౌర్య బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆద్య ఒక్కతే నడుచుకుంటూ బాధగా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారు మాత్రం చాలా సంతోషపడుతూ అలా నిలబడి ఉంటుంది. సడన్గా ఆద్య వస్తూ ఉండటం చూసి పరిగెత్తుకొని వచ్చేస్తుంది చారు. వచ్చి ఏంటి నువ్వు శ్రీను బావ ఇద్దరు కలిసి ఊరంతా బలదూర్లు తిరిగినట్టున్నారు, చాలా సంతోషంగా ఎంజాయ్ చేసినట్టున్నారు అని అంటూ ఇలా నవ్వుతూ అంటుంది. ఇలా అంటాను అని అనుకుంటున్నావా ఆద్య? అలా ఏమీ అనుకోనులే, ఎందుకంటే నీకు ఒక బాధ్యత అప్పగించేశాను కదా, మా నాన్న మీ నాన్న కోసం మధ్యలో అడ్డుపెట్టి మా ఇద్దరిని ఒకటి చేయమని చెప్పాను కదా, నువ్వు అలాగే ఒకటి చేస్తావని నాకు తెలుసు అనుకో, కాకపోతే కొంచెం నువ్వు చెప్పావా లేదా శ్రీనుబావతో అని అనుమానంతో అలా అన్నానంతే. చెప్పావు కదా శ్రీనుబావని శోభనానికి ఒప్పించావా అని అంటే ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ చెప్పాను అని అంటే శ్రీనుబావ ఏమన్నాడు అని ఆత్రంగా అడుగుతుంది. ఇక శ్రీనుబావ శ్రీను దానికోసం ఆలోచించాడు, నాతో ఏం చెప్పలేదు అని అంటే చెప్పలేదు అంటే ఒప్పుకున్నట్టా లేదా అని అంటే నాకు తెలిసి ఒప్పుకున్నట్టే అని అంటూ ఆద్య అంటుంది. చారు నవ్వుతూ నాకు తెలుసు ఒప్పుకుంటాడని, నాకు తెలుసులే అని అంటూ నువ్వు ఒప్పిస్తావని నాకు తెలుసు, చా అసలు ఇన్ని రోజులు టైం వేస్ట్ చేశాను, అప్పుడు ఎప్పుడో ఈ ఈ ప్లాన్ని ఉపయోగించుంటే ఈ పాటికి మేమిద్దరం సంతోషంగా కలిసి ఉండేవాళ్ళం అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆద్య బాధపడుతూ ఇలా అంటుంది, చారు ఒకసారి మా నాన్నని నాకు చూపించవా అంటే చూపిస్తాను చూపిస్తాను, ఈ సంతోషాన్ని కొంచెం సేపు నన్ను ఎంజాయ్ చేయి నువ్వు అని చారు అంటుంది. అప్పుడే ఆద్య బాధపడుతూ అది కాదు చారు అంటే నువ్వు ఇంకేం మాట్లాడకు, నేను నా శోభనం అయిపోయాక అన్నీ అంతా చూపించేస్తాను నీకు, సరేనా? ఇప్పుడు చూడు నేను హ్యాపీగా ఉన్నాను, నా శోభనానికి ఈరోజే ఈరోజే ఏర్పాటు చేసేయమని చెప్పాలి, ఎవరికో ఎందుకు చెప్పటం, నేనే ఏర్పాటు చేసుకుంటాను అని చారు హ్యాపీగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామలక్ష్మి ఇంట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఆద్య డల్గా పైకి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతుంది. ఆద్యను చూడగానే రామలక్ష్మి పైకి లేచి ఆద్య అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆద్య అంటుంది, ఏంటి రామా ఏం జరిగింది అని అంటే సార్ ఏ తప్పు చేయలేదు, నువ్వు చెప్పావు కదా శౌర్య సార్ తప్పు చేయరు అని, నిజంగానే సారు ఏ తప్పు చేయలేదు అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఏం చెప్తున్నావు రామా అంటే అవును చేసిందంతా ప్రశాంత్ చేశాడు, కానీ శౌర్య సార్ మీద నింద పడింది అంటే మరి సార్ ఎలా ఒప్పు ఒప్పుకున్నారు, దీనికి ఎందుకు కూరుకున్నారు అని ఆద్య అంటే వాళ్ళ సొంత తమ్ముడు కదా, ఆయన మీద ప్రేమతో ఇంకా వాడికి చెడ్డ పేరు రావద్దని, ఇంకా నా జీవితం కూడా నాశనం కావద్దని సార్ అన్నిటికీ తల వంచారు ఆద్య, సార్ ఏ తప్పు చేయలేదు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడే ఆద్య అంటుంది, ఈ విషయం గురించి తెలిసినాక మరి ఎందుకు ఊరుకున్నావు, వెళ్ళి వెంటనే పెద్దనాన్నతో చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటే నేను చెప్పాను ఆద్య, కానీ నాన్న బాబాయ్ వినట్లేదు, ఈ విషయం గురించి చెప్తే నమ్మట్లేదు అని అనేసరికి ఇక అలా నమ్మకపోతే ఎలా, చెప్పాలి కదా అని అంటూ ఆద్య అంటుంది. అంతలో జానకి వస్తుంది. పెద్దమ్మ ఏం జరిగిందో తెలుసా అంటే తెలుసమ్మా మొత్తం అంతా తెలుసు అని అంటే తెలిసి ఎలా పెద్దమ్మా, ఇప్పుడు చూడు ఇలా ఈ పెద్దనాన్న వాళ్ళు నమ్మకుంటే ఎలా అంటే ముహూర్తాలు కూడా పెట్టేశారమ్మా పెళ్ళికి అని అంటే అయితే ఎలా పెద్దమ్మా, ఈ ప్రశాంత్ గురించి తెలిసినాక ఎలా చేస్తారు అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ సార్ ఏ తప్పు చేయలేదని ఎంత చెప్పినా నేనే వినలేదు, మూర్ఖంగా ప్రవర్తించాను, సార్ మీద పడ్డ నిందలన్నీ పోవాలి ఆద్య, సార్కి మంచి పేరు రావాలి, ఇంతకుముందు సొసైటీలో సార్ ఎంత గౌరవంగా తిరిగేవారో అంత గౌరవం మళ్ళీ సార్కి దక్కాలి, నేను అలా చేయాలి ఆద్య అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. చారు ఏమో ఇల్లంతా ముస్తాబు చేసి ఇల్లంతా డెకరేట్ చేసి తను కూడా అందంగా తయారవుతూ ఉంటుంది. ఇక అప్పుడే పార్వతి పద్మ ఇద్దరూ అక్కడికి వచ్చి అదంతా చూసి షాక్ అయిపోతారు. ఇక అప్పుడే పద్మ చారుతో ఇలా అంటుంది, ఏంటి ఇదంతా అని ఇద్దరు ఆశ్చర్యంగా అడుగుతారు. ఇక అప్పుడే చారు అంటుంది, ఏంటా కనిపించట్లేదా ఇవ శోభనం అని అంటే ఇంకా శోభనమా అని ఇద్దరు షాక్ అయిపోతారు. అవును ఈరోజు మాకు శోభనం అని అంటూ చెప్తుంది. అలా ఎలాగే అని అంటే ఇక ఆద్య దగ్గర వెళ్ళి చారు మాట్లాడుతుంది కదా, ఆ విషయం గుర్తు తెచ్చుకొని ఇంకా ఇలా జరుగుతుంది అని అంటూ చెప్తుంది. ఇక వాడు నిన్నంటేనే ఇష్టపడడు, నీతో శోభనం ఎలా చేసుకుంటాడు అని పద్మ అంటుంది. పార్వతి అంటుంది, ఆ శ్రీనుకు నువ్వంటేనే కోపం, నీతో శోభనం ఎలా చేసుకుంటాడే అని అడుగుతూ ఉంటే చారు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక.